హలో అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlog. ఈరోజు నేను ఒక చిన్న మినీ vlog అయితే చూపిస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ స్వీట్ కార్న్ ఒలుస్తున్నానండి. అలాగే మా బాబుకి కొన్ని పాలు కూడా ఇచ్చాను. ఇంకా పాలు తాగడానికైతే చాలా సతాయిస్తాడు. ఇలా మా బాబుకి పాలు తాగమని చెప్తూ నేను ఇంకా స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నానండి. ఇలా ఎంతమంది స్వీట్ కార్న్ని బాయిల్ చేసుకొని తింటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. చూడండి, పాలు తాగమంటే నేను తాగను అని ఎట్లా ఏడుస్తున్నాడు. చాలా వరకు అయితే తాగడండి. ఇంకా లాస్ట్ వరకు కూడా పాలైతే తాగలేదు, అలాగే సతాయిస్తాడు. ఇంకా నేను ఇలా అయితే స్వీట్ కార్న్ మొత్తం ఒలుస్తున్నాను. ఇంకా దీన్ని కొంచెం నేను వాటర్లో బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ ఇంకా కొంచెము చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకొని తింటానండి. ఇలా నచ్చని వాళ్ళు ఇలానే ఒలుచుకున్న తర్వాత కొంచెం దాన్ని వాటర్తో వాష్ చేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని తినే వాళ్ళు కూడా ఉంటారు. అలా నచ్చితే అలా కూడా తినొచ్చు. ఇంకా నేనైతే ఆయిల్ లేకుండా తింటాను కాబట్టి ఎక్కువ ఇంకా వాటర్లో బాయిల్ చేసుకొని పైనుండి కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని తింటానండి. ఇలా తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, ఇంకా తాగను తాగను అని 2-3 టైమ్స్ అయితే ఇచ్చాడు. ఇంకా ఫస్ట్ అది తాగడానికి ఇంకా టీవీ కూడా చూసుకుంటూనే తాగుతాడు. ఆ టీవీ కూడా పెట్టినా కూడా ఇంకా ఆ టీవీలో చూసుకుంటూనే తాగలేదు. ఇంకా లాస్ట్కి ఏడుస్తూ ఏడుస్తూ అయితే పాలు పక్కన పెట్టేశాడు. అలాగే ఇంకా స్వీట్ కార్న్తో వడలు కూడా చేస్తారండి. ఇంకా నేను నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో వడలు ఎలా చేస్తారో చూపిస్తాను. అలాగే స్వీట్ కార్న్ని ఆయిల్లో ఎలా ఫ్రై చేస్తారో కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇంకా దీన్ని బాయిల్ చేసుకునే ప్రాసెస్, ఇంకా నా వంట ఇది ఒక చిన్న లాగ్ అండి. ఇలా బాయిల్ చేసి ఒక సైడ్ రైస్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇంకా నేను అర్వి కర్రీ చేస్తున్నానండి. అర్వికి కావాల్సిన టమాటాస్, ఆనియన్ ఇలా కట్ చేసుకుంటున్నాను వన్ సైడు.
ఇంకా ఇంకొక వన్ సైడ్ అయితే స్వీట్ కార్న్ కుక్ చేయడానికి వాటర్ పెట్టుకున్నాను. ఒక సైడ్ రైస్ కుక్ అవుతుంది. ఇలా వాటర్ పెట్టుకొని స్వీట్ కార్న్ కుక్ చేయడానికి దాంట్లో ఒక 1.5 స్పూన్ సాల్ట్, కొంచెం స్పించ్ సాల్ట్, ఒక స్పించ్ పసుపు కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లో స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకోవడం వలన స్వీట్ కార్న్కి కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది. అలా సాల్ట్ ముందే యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవడం వల్ల కొంచెం సాల్ట్గా వస్తుంది తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా నేను ఇంకైతే ఇది ఒక సైడు సిమ్లోనే పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు ఒకవేళ బౌల్ పెద్దగా ఉంది అంటే హై ఫ్లేమ్లో పెట్టి కూడా కుక్ చేసుకోవచ్చు. ఇంకా నేను కరెక్ట్గా చిన్న బౌల్ పెట్టుకున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఇలా కుక్ చేసుకుంటున్నాను. ఇంకా వన్ సైడ్ అయితే రైస్ని కలుపుతూ కుక్ చేసుకుంటున్నాను. ఇలా రైస్ని అయితే వాటర్ స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. రైస్ ఉడికింది. ఇలా మీరు కూడా వన్ సైడ్ ఒక వర్క్, వన్ సైడ్ ఇంకో వర్క్ చేసుకుంటేనే తొందరగా పని అవుతుంది. నాలాగే మీరు కూడా ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ కూడా అడుగుతున్నాను, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా నా వీడియోస్ని కూడా బ్యాక్ వెళ్ళి నేను పెట్టిన వీడియోస్ని కూడా చూడండి. ఇలా అయితే రైస్ అయితే ఒక సైడు అంపేసుకున్నానండి. ఇంకా వంపేసుకొని దమ్కి పెట్టాను. ఇలా ఇంకో సైడ్ అయితే స్వీట్ కార్న్ సిమ్లో ఉంది, ఒకసారి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా నేను కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. ఇలా రైస్ కంప్లీట్ అయింది. ఇలా కంప్లీట్ చేసి కర్రీ కోసం, ఇంకా కర్రీ అరవి కాబట్టి ఇంకా నేను డైరెక్ట్ కుక్కర్లోనే చేస్తున్నాను. ఇలా నేనైతే చాలా సింపుల్గా చేస్తానండి. ఇంకా కావాల్సినవి ఏమేమి ఉన్నాయో ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లో కర్రీ లీవ్స్ ని రెడ్ చిల్లీ వేసి కొంచెం దాన్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అవ్వగానే దాంట్లో కొంచెం కట్ చేసి పేస్ట్ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసానండి. కావాలనుకుంటే మీరు చాప్డ్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పేస్ట్ని వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ టైప్ వస్తుంది. అట్లా ఉంటే కొంచెం నేను మా బాబుకి కూడా పెట్టడానికి వీలు ఉంటుంది కాబట్టి సో నేను దీన్ని ఆనియన్ వేసి పెట్టుకున్నానండి. ఇంకా బ్యాక్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది వాయిస్, ప్లీజ్ అడ్జస్ట్ కావాలి.
ఇలా ఆనియన్ పేస్ట్ను కూడా ఆయిల్లో ఒక 2 to 3 minutes అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన కొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది. అలాగే పచ్చి వాసన పోయి కర్రీ స్వీట్గా ఉండకుండా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఆనియన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా అయితే నేను ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక సైడు ఇంకా స్వీట్ కార్న్ కుక్ అవుతూనే ఉంది. ఇలా ఫ్రై అవ్వగానే కొంచెం గోల్డెన్ కలర్ రాగానే కొంచెం హాఫ్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు కూడా పసుపును ఒక 30 సెకండ్ అయినా ఫ్రై చేసుకోవాలి. ఇది నేను చేసే పద్ధతి మాత్రమే, మీరు ఎలా చేస్తారో అలా చేసుకోండి. ఇంకా నేనైతే ఒక 30 సెకండ్స్ ఆయిల్లో పసుపును ఫ్రై చేస్తాను. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అర్విని కూడా యాడ్ చేస్తానండి. ఇంకా ఒక మిర్చిని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకొని కలుపుతూ ఉంటానండి. ఎందుకంటే కలపడం అనేది కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి అడుగు ఎక్కువ మాడదు. అందుకనే నేను చాలా తక్కువ కలుపుతాను. ఒకవేళ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కుక్ చేసుకున్నట్టయితే కంపల్సరీ కలుపుతూ మీరు చేసుకోండి. లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఎక్కువ కలపకున్నా పర్లేదు, కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం ఎక్కువ కలపాలండి. కలపడం వలన కింద అడుగు మాడకుండా తొందరగా ఫ్రై అవుతూ ఉంటుంది. మనకు టైం లేనప్పుడు ఎక్కడైనా వెళ్ళేది ఉంటే అప్పుడు ఫాస్ట్గా వంట చేసుకొని వెళ్ళాల్సిన టైంలో మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తాం కదా, అలాంటి టైంలో మనం స్టవ్ దగ్గరనే ఉండి కంపల్సరీ కలుపుతూ చేసుకోవాలి. ఇలా కలపడం వలన అడుగు మాడకుండా ఉంటుంది. అలాగే మనకు కర్రీ చేసుకునేటప్పుడు కూడా మనం కర్రీ స్టవ్ దగ్గరనే ఉంటాం కాబట్టి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్న ఏం కాదండి. ఇంకా నేనైతే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. ఇంకా దాని తర్వాత నేను మిక్స్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి ఒక 2 to 3 minutes అయితే కుక్ చేసుకుంటాను. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా మనకు గ్రేవీ లాగా వస్తుంది. ఇంకా చాలామంది ఇంకా పిల్లలు అన్నీ తినే వాళ్ళైతే ఏం కాదండి. మా బాబుకైతే ఇంకా నేను ఆనియను ఇట్లా కట్ చేసి చాపడ్ ఆనియన్ చాపడ్ టమాటో వస్తే బాబు తినడు కాబట్టి నేను అన్నీ మిక్స్ పట్టి ఇంకా గ్రేవీ లాగా చేస్తున్నాను కర్రీ. కానీ చాలా వరకు అయితే ఆనియన్, చాప్డ్ ఆనియన్, చాప్డ్ టమాటో వేసి కూడా చేసుకుంటారు. ఇంకా నేను దీంట్లో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం అయితే యాడ్ చేశానండి. కావాలనుకుంటే మీరు దీంట్లో ఇంకా మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకా కొంచెం చూసి వేసుకోవచ్చు. మేమైతే ఇంకా కొంచెం లైట్గానే తింటాం కాబట్టి యాడ్ చేశాను.
ఇంకా గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను 1 స్పూన్. దాంట్లో గరం మసాలా వేయడం వలన ఏమవుద్దంటే కొంచెం లైట్గా స్మెల్ బాగుంటుంది. ఇలాగ నేను గరం మసాలా వేసి కూడా ఒకసారి కలుపుకున్నాను బాగా. ఇలా చూసారు కదా, నేను ఆయిల్ సపరేట్ అవుతున్నట్టుగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నేను కలపడం వలన ఏమవుతుందంటే పక్కన మాడకుండా, పక్కలు మాడకుండా, ఇంకా కింద అడుగు మాడకుండా ఉంటుంది. అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇలా కలుపుతూ మ్యాక్స్ టు 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకున్నానండి. ఇలా కుక్ చేసుకొని ఇంకా మనకు కావాల్సినంత, అంటే కొంతమంది గ్రేవీ కావాలనుకుంటే మాత్రం ఎక్కువ వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇంకా గ్రేవీ అవసరం లేదు అనుకుంటే కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసేసుకోండి. నేనైతే 1.5 గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇంకా దాన్ని ఒకసారి కలుపుకొని ఒకసారి చెక్ చేసుకుంటానండి, సాల్ట్ ఇంకా కారం కరెక్ట్ ఉందా అనేసి చెక్ చేసుకొని ఇంకా నేను కుక్కర్ పెట్టుకొని ఒక 3 to 4 లేకపోతే 4 to 5 అన్న, 4 to 5 అయితే ఇంకా కొంచెం బాగా ఉడుకుతుంది. అలా ఉడికించుకుంటానండి. ఇంకా కావాలనుకుంటే మీరు దీంట్లో కొంచెం కారం తినే వాళ్ళైతే మాత్రం లవంగం పొడి కూడా యాడ్ చేసుకోండి. అది వేసుకోవడం వలన చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకా కొంతమంది గ్రేవీ కావాలి అనుకుంటే దీంట్లో టమాటాలు స్కిప్ చేసి టమాటాలు చాపుడ్ చేసుకొని ఒక టమాటా వేసుకొని కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకోవాలండి. అలా కూడా బాగానే ఉంటుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గానే చేసుకుంటారు. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా కర్రీ అయితే చేసేసుకున్నాను. ఇంకా మసాలా కావాలి అనుకుంటే నేను చేసిన వీడియోలో అరవి మసాలా ఎలా చేసుకోవాలని వీడియో కూడా ఉంది, కావాలంటే ఆ వీడియోని కూడా చూడండి. ఇలా అయితే కర్రీ కుక్ అయిపోయిందండి. కర్రీని కూడా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇంకా స్వీట్ కార్న్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా స్వీట్ కార్న్ నుండి వాటర్ సపరేట్ చేస్తున్నాను. ఇలా వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకా తినేవాళ్ళు ఉంటే, వేడిగా తినేవాళ్ళు ఉంటే వేడిగానే తినండి, చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ కార్ను. అలా వేడిగా ఉన్నప్పుడే దానిపైన కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం లిటిల్ బిటిల్ కారం వేసుకొని తినండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా అన్నం తినలేదు కాబట్టి అన్నం తిని తిందామని అనుకున్నాను కాబట్టి దాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మీరు కూడా ఇలా మాలాగే స్వీట్ కార్న్ తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నా చిన్న మినీ vlog అండి. Compulsory like and share and comment చేయండి. ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంకా మా బాబుకైతే అన్నం కలుపుతున్నాను. ఇంకా మా బాబుకు అన్నం తినిపించిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తాను. ఇది మా ఈరోజు డిన్నర్.
చూస్తున్నారు కదా, ఇలా అయితే నా వర్క్ ఫినిష్ చేసుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవ్రీ హౌస్ వైఫ్స్కి కామన్గా ఈ వర్క్స్ ఉంటూనే ఉంటాయి. కంపల్సరీ ఇంకా మనం చేసుకోవాలి, తప్పదు. So thanks for watching this.